హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి స్నాక్స్ అయితే చూపించబోతున్నాను. మండే టు సాటర్డే వరకు చక్కగా నేను చూపించే రెసిపీస్ని ఒక్కటే కష్టపడితే చాలండి, పిల్లలకి చక్కగా వారం మొత్తం కూడా ఇంట్లో చేసిన రెసిపీస్ అండ్ హెల్తీగా టేస్టీగా వాళ్ళకైతే సూపర్ సూపర్ నచ్చేస్తాయి అనమాట. అంత టేస్టీగా అయితే రెడీ చేసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే వీడియో కొంచెం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీకు ఎక్కడ ఏ రెసిపీ నచ్చిందో కామెంట్ చేయండి, లేదా ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలా రెసిపీ అంటే కామెంట్ చేయండి, డెఫినెట్లీ నేను ట్రై చేస్తాను. దానికంటే ముందుగా మనమైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ప్రతి రెసిపీ కూడా క్లియర్ కట్గా నీట్గా మీకు వివరించి చెప్తాను. అన్నట్టు మన సబ్స్క్రైబర్స్ చాలామందికి కామెంట్ చేశారు తెలుగులో చెప్పమని. చాలా వరకు అయితే ట్రై చేస్తున్నానండి. అంటే తెలుగులో ఉన్న వర్డ్స్ అయితే నేను తెలుగులో ఆల్రెడీ అవి ఇంగ్లీష్లో ఉన్నాయి, ఇంగ్లీష్లో అయినా అదే నేము, తెలుగులో అయినా అదే నేమ్ కాబట్టి మరి నేను చేసేది ఏం లేదు. పెద్ద అంత ఇంగ్లీష్ ఏం రాదండి, ఏదో వచ్చినంత వరకు కొన్ని అప్పటికప్పుడు తెలుగు పదాలు గుర్తు రానప్పుడు ఇంగ్లీష్, ఇంగ్లీష్ పదాలు గుర్తుకు రానప్పుడు తెలుగు అయితే వాడతాము.
వేసేసాడు.
అంతకుమించి మన మనకేం ఇంగ్లీష్ ఏం రాదండి. కానీ డెఫినెట్లీ మార్చుకుంటాను, నాకు వచ్చినంత వరకు నేను మ్యాక్సిమం తెలుగులోనే చెప్తున్నాను.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
చాలా రెస్పాన్స్ అయితే మీ ముందు మీ నుంచి నాకు వస్తుంది, చాలా హ్యాపీగా ఉన్నాను. అసలు పొటాటో చిప్స్ అనే ఒక వీడియో అయితే అసలు సూపర్ డూపర్ హిట్ అయిపోయింది అనమాట మన ఛానల్లో.
రావట్లేదే.
చాలా హ్యాపీగా ఉంది. చాలా మంచి మంచి కామెంట్స్ అయితే వచ్చాయండి. ఏదైనా సరే అటు బ్యాడ్ కామెంట్ అయినా ఇటు గుడ్ కామెంట్ అయినా ఏదైనా మనం తీసుకోవాల్సిందే. డెఫినెట్లీ నేనైతే మీరు చెప్పినవి ఇంప్రూవ్ చేసుకుంటూ మీరు అడిగినట్టుగానే తెలుగులో చెప్తూ ఉంటాను. రెసిపీ ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం, లెంత్ అయిపోద్ది మళ్ళీ వీడియో. రండి.
ముందుగా స్టవ్ వెలిగించి బాండి పట్టింది. పట్టిన తర్వాత దీంట్లోకి అయితే ఒక హాఫ్ కప్పు వరకు మునగాకునైతే వలిచి వేసుకున్నానండి. ఎటువంటి పుల్లలు కానీ కొంచెం పండిన ఆకులు ఏమీ లేకుండా నీట్గా ఉన్న ఆకుల వరకు లేతగా ఉండాలి. ఆకులు వచ్చేసరికి లైట్ మనకి చిలకాకు పచ్చ రంగులో ఉంటే అవి లైట్ లేత ఆకులు అని అంటారు. ఇవన్నీ వేసేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసేసుకుంటున్నానండి. మునగాకు అసలు చాలా బెస్ట్ ఇంగ్రీడియంట్ అండి. పిల్లలకి వచ్చేసరికి చాలా మంచి హెల్త్ ఇంప్రూవ్మెంట్స్ అయితే ఇస్తుంది. Iron, zinc and vitamin D three అయితే ఉంటాయండి. చాలా హెల్త్ ఇంప్రూవ్మెంట్స్ అయితే పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఇదైతే దీని నుంచి వస్తుందంట. చాలా మంచిదండి. డెఫినెట్లీ మీరు కూడా పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ డెఫినెట్లీ యూస్ చేయండి. మామూలుగా అయితే పప్పులో యూస్ చేయొచ్చు, లేదా పొడి కూర చేసుకోవచ్చు. లేదు తినలేము అనుకుంటే ఇలాగా స్నాక్స్లో కూడా యూస్ చేయొచ్చండి. అంత చాలామంది బాగా వేడి చేసేస్తుంది, చేదు ఉంటుంది అనుకుంటారు. ఏం లేదండి, వండాల్సిన విధంగా ఉంటే ఏ రెసిపీ అయినా సరే, ఏ ఇంగ్రీడియంట్ అయినా సరే, అంటే ఏ పదార్థమైనా సరే మనకి చేదు కానీ దాని నుంచి ఏది కూడా హాని చేయదు. ఈ మునగాకు చేదుగా ఉంటుంది కానీ లేతాకు తీసుకుంటే చేదుగా ఉండదండి. కొంచెం ముదురాకైతే చేదుగా అయితే ఉంటుంది. లేతాకుని తీసుకొని ఒక రెండు కప్పుల పప్పుకి ఒక మూడు గుప్పెళ్ళు ఈ మునగాకుని వేసి పప్పు చేసేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కారపొడైనా చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే కొంచెం దీని ఫ్లేవర్ తెలుస్తూ ఇలా స్నాక్స్ అయినా చేసుకోవచ్చు. మొత్తానికి ఇలా డ్రై రోస్ట్ అయితే మనం చేసేసుకుందాం. ఇలా నలిపితే కొంచెం మనకి పౌడర్లా అయిపోవాలండి. అలా అయితే మంచిగా వేగినట్టు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని మంచిగా పౌడర్లా చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే బాండీలోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే జీడిపప్పు పలుకులు ఒక పది నుంచి పదిహేను దాకా యాడ్ చేసుకోండి. బాదం పప్పు పప్పు పప్పుగా వేసేస్తున్నాను. అంటే కొంచెం పిల్లలు అట్రాక్టివ్ అవుతారు, అలాగే తింటున్నప్పుడు మనకి టేస్ట్ కూడా ఫుల్గా తెలుస్తుంది అని చెప్పి నేనైతే ఇలా వేసాను. కావాలి అనుకుంటే మీరు బాదం పప్పును కూడా కట్.
వేసి వేయించుకోవచ్చు.
నేనైతే పిల్లలకి కొంచెం బాగుంటుంది అని చెప్పి ఇలా యాడ్ చేశానండి. ఇది మొత్తం ఇలాగ ఆయిల్లో వేగిపోవాలి, మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోవాలి. ఈ మునగాకు చాలామంది చెప్పాను కదా పిల్లలకి పెడితే వేడి అది ఇది అంటారని. ఇప్పుడు మనము ఒక్క పూట పెడతామండి ఏ స్నాక్ అయినా, ఏ లేదా పప్పు చేస్తే ఒక్క పూటే పెడతాము. రెండో పూట వాళ్ళకి చలవ చేసేది ఇస్తే సరిపోతుంది కదండి. ఇప్పుడు వాళ్ళకి బయట ప్యాకెట్ ఫుడ్ ఇష్టం, కానీ అది మంచిది కాదు. కానీ తింటున్నారు కదండి, అది తింటున్నారు కదా అని చెప్పి మనం హెల్తీ స్నాక్ కానీ హెల్త్కి సంబంధించి వాళ్ళని హెల్త్ ఇంప్రూవ్ చేసేవి ఇవ్వకుండా ఉండం కదా, ఇస్తాం కదా. అది ఏదైనా ఒకటి బ్యాలెన్స్డ్గా ఉండాలండి. ఇప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు దాకా నేనైతే మరమరాలు వేసానండి. ఈ మరమరాలు మనం ఆల్రెడీ ఆయిల్ వేసాం కాబట్టి ఆ ఆయిల్కి మరమరాలు క్వాంటిటీ సరిపోతుంది. మంచిగా ఆయిల్ అంతా కూడా దీనికి పట్టేసి మంచిగా కరకరలాడే విధంగా వేయించేసుకోవాలి. ఇంకా మరమరాల విషయానికి వస్తే చాలా లైట్ వెయిట్ వెయిట్ ఫుడ్ అండి. ఈజీగా పిల్లలకి అరిగిపోతాయి పెట్టినా సరే. ఇదంతా కూడా మంచిగా వేయించేసుకోవాలి. చాలా ఇలాంటి కొన్ని కొన్ని ఇంట్లో చేసిన రెసిపీస్ వాళ్ళకి అలవాటు చేయాలి అంటే ఏదో మా పిల్లలు ఏదైనా కొత్త రెసిపీ చేస్తే తినేస్తారని కాదు, పిల్లలు అన్నాక ఎవరైనా సరే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. అందులో మా చిన్నోడు ఏదైనా సరే కొంచెం పెడితే ట్రై చేస్తాడు మినిమం తినటానికి. మా పెద్దోడు అసలు ఏదైనా మొహం మీద చెప్పేస్తాడు వద్దని. అయినా సరే నేనైతే చెప్పాను, నాన్న ఇది హెల్దీ ఫుడ్ కాబట్టి ఇది ఒకసారి తిను, అన్హెల్దీ ఫుడ్ అంటే ప్యాకెట్ ఫుడ్ ఒకసారి తిన్నానని చెప్పన్నాను. వాడైతే తింటా అన్నాడండి, అందుకే చేస్తున్నాను. ఇదిగోండి ఇందాక వేయించుకున్న మునగాకులు ఉన్నాయి కదా, డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని చక్కగా చేత్తో స్మాష్ చేసేసుకున్నాను. అది కూడా వేసేసి ఆమ్చూరు పౌడర్ కొంచెం పులుపుదనం కోసం మామిడికాయ ముక్కల్ని ఎండబెట్టి పౌడర్ చేస్తారండి. నేను బయట షాప్లోనే తెచ్చుకున్నాను, మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు అంట. అదొక హాఫ్ టేబుల్ స్పూన్, రుచికి సరిపడా కొంచెం కారం, అంటే పిల్లలు తినే స్పైస్ని బట్టి కారాన్ని, కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. అలాగే పంచదార పౌడర్ అంటే పంచదారని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి దంచుకొని ఇలా వేసుకుంటున్నానండి. ఇది వచ్చేసరికి మనకి ఎలా ఉంటుందంటే ప్యాకెట్ ఫుడ్లో అడుగున కొంచెం పొడి మనం ఎప్పుడైనా టేస్ట్ చేస్తే పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ కోసం నేను అయితే మామిడికాయ పొడి, పంచదార ఇలా అయితే యాడ్ చేశానండి. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను, అసలుకి వాళ్ళకి ప్యాకెట్ ఫుడ్ తిన్నప్పుడు వాళ్ళకి ఏ టేస్ట్ అయితే ఉంటుందో పుల్ల పుల్లగా కారం కారంగా అలాగే ఉంటుందండి. అందుకని నేను చెప్తున్నాను, పిల్లలకి మంచి హెల్తీ అండ్ వాళ్ళు ఇష్టపడే విధంగా ఉండే స్నాక్ రెసిపీస్ అయితే నేను చూపిస్తున్నానండి. అంతేనండి, డ్రై ఫ్రూట్స్ మరమరాలు మునగాకు ఫ్లేవర్తో ఈ మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మంచిగా కలిపేసుకోండి. ఎంత బాగున్నాయో కరకరలాడుతూ, అసలు శబ్దం అయితే ఎంత నీట్గా వస్తుందో. నేను వంట చేస్తూ వాయిస్ ఇద్దాం అనుకుంటే పిల్లలు అరుపులు వినిపిస్తున్నాయండి, అందుకనే మీకు ఆ న్యాచురల్ సౌండ్ అనేది మరమరాల నుంచి అది మీకు వినిపించకుండా నేను మ్యూట్లో పెట్టి వాయిస్ ఇస్తున్నాను. మొత్తానికి ఈ ఫస్ట్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలోకి నేనైతే కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నానండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్ది, కాకపోతే మనం వన్ వీక్కి సరిపడా చేస్తున్నాం కాబట్టి ఏం ఇబ్బంది ఉండదండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చు. అన్నీ కూడా ఆయిల్లో ఎక్కువసేపు ఎక్కువ క్వాంటిటీ చేసేసుకొని ఎక్కువ రోజులు నిలవబెట్టి అవి ఆయిల్ వాసన వచ్చి ఎందుకండి, అప్పటికప్పుడు చక్కగా నీట్గా చేసి పెట్టుకుంటే వన్ వీక్కి సరిపడా అయితే సరిపోతాయి. ఫస్ట్ నేనైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకి జ్యూస్ వడకట్టే జ జల్లెడ ఉంటుంది కదా, జల్లెడ పెట్టేసి అటుకులు వేసాను. కొంచెం నాకు ఇబ్బందిగా అనిపించింది, ఇంకా ఇలాంటిది పెట్టాను. మనం వడలు బజ్జీలు తీస్తాం కదా, ఈ గరిట ఈ గరిట పెట్టేసుకున్నాను.
నిజంగా చెప్తున్నానండి, ఈ రెసిపీ వచ్చేసరికి ఫస్ట్ టైం నేను చేస్తున్నాను. ఈ అటుకులు మా అత్తయ్య గారు ఎప్పుడు చేస్తారు, ఆవిడే చేస్తారు, ఆవిడకే వచ్చు. నేను ఎప్పుడు చేసినా సరే ఆయిల్ పీల్ చేయటం, లేదంటే సంథింగ్ నేను అది ఆయిల్ హీట్ అవ్వకుండా వేసేస్తానేమో. అసలు ఇప్పుడైతే పువ్వుల్లాగా ఎంత చక్కగా మనకి వేగి పొంగుతున్నాయో. నేను ఎప్పుడు చేసిన ఆయిల్ పీల్ చేసి గట్టి రాళ్ళలాగా ఉంటాయన్నమాట అటుకులు అటుకులుగా. కానీ ఇవి చూడండి వేయిస్తుంటే ఎంత చక్కగా పువ్వుల్లాగా విచ్చుకున్నాయో. ఇలా అటుకులు వేయించేసుకుని పక్కకు తీసేసుకున్నాను. దాని తర్వాత మీ పిల్లలు తినే క్వాంటిటీని బట్టి, అంటే పల్లీలు మీ పిల్లలకి ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే తగ్గించి వేసుకోండి. నేనైతే ఒక కప్పు దాకా వేసాను, మా వాళ్ళకి పల్లీలు ఎక్కువ ఉండాలి. ఇలా రోస్ట్ చేసేసుకున్నాను. పక్కకు తీసేసి ఒక రెండు గుప్పెళ్ళ వరకు ఫ్రెష్ కరివేపాకును కూడా ఇలా వేసేసుకోండి. ఇది కూడా మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా అటుకుల్లో వేసేసుకున్నాను. పల్లీలు, అటుకులు అండ్ కరివేపాకు మొత్తం కూడా ఒక బౌల్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కింద నుంచి అంటే అడుగు నుంచి కలిపేసుకుంటే ఈ పల్లీలు అనేవి అన్నిటికీ స్ప్రెడ్ అవుతాయి. ఇలా స్ప్రెడ్ అయిన తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారాన్ని కూడా వేసేసేయండి. చెప్పాను కదా పిల్లలు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. కొంచెం కొంచెం ఎక్కువైనా సరే మళ్ళీ వాళ్ళు కారం అంటారు. మళ్ళీ దానికి సపరేట్గా మళ్ళీ అటుకులు వేయించి కలిపే కన్నా ఫస్ట్ వేసుకునేటప్పుడే మనం అన్నీ కూడా సరిపడగా వేయించేసుకుంటే ఇబ్బంది ఉండదు. అందులో చెప్పాను కదా మన వాళ్ళకి బయట ఫుడ్ అయితే ఇష్టం, కానీ మనం ఇంట్లో చేసి పెడితే త్వరగా ఇష్టపడరు కదా, ఏదో ఒక కారణం చెప్తూ ఉంటారు. అందుకే మనం చేసేటప్పుడు జాగ్రత్తగా చేస్తే సరిపోతుంది.
ఇదండి రెండో రెసిపీ, అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది టేస్టీగా అండ్ హెల్తీగా. ఇది ఇలా మొత్తం కలిపెట్టేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పెట్టేసుకుంటే సెకండ్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఎలా అనిపించిందో మధ్య మధ్యలో కామెంట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు మూడో రెసిపీ అయితే చేసేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి బాండీలో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి, నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నువ్వుల గురించి మీకు తెలిసిందే కదా, ఐరన్ అసలు మంచి మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ చక్కగా బ్యాక్ బోన్కి చాలా మంచి బలాన్ని అయితే ఇస్తుందండి. ఇంకా దీని గురించి వేరే చెప్పాల్సింది లేదు, మీ అందరికీ తెలిసిందే. మన చిన్నప్పటి నుంచి మన అమ్మమ్మల నుంచి ఈ నువ్వుల గురించి అందరికీ తెలిసిన విషయమే కదా. అందుకనే ఈ హెల్దీ అండ్ టేస్టీ ఇంగ్రీడియంట్ చక్కగా నేనైతే యూస్ చేస్తా, అదే వాడుతున్నాను ఈ రెసిపీలో. ఈ నేతిలో మంచిగా వేయించేసుకున్నాను. ఇలాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, ఎక్కువ అయితే మాడిపోతుంది అని చెప్పి నేను కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసేసానండి. ఇప్పుడు అదే బాండీలోకి మనం ఒక కప్పు దాకా మఖానా అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఈ మఖానా అయితే సన్ఫ్లవర్ గింజ నుంచి సన్ఫ్లవర్ గింజని అంటే పొద్దుతిరుగుడు గింజని ఖాళీ బండిలో వేసి వేయిస్తూ ఉంటే పాప్కార్న్ లాగా పేలి ఈ మఖానా అయితే రెడీ అవుతాయండి. ఇవి కూడా అంతే, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బలాన్ని ఇచ్చే ఫుడ్ అండి.
వెయిట్ ఫుడ్
లైట్, చాలా హెల్దీ ఫుడ్ కూడా అండి. ఈ మధ్యలో ఈ మఖానాతో ఎక్కువ పాయసం, ఐస్ క్రీమ్స్ కూడా తయారు చేస్తున్నారు. నేను కూడా చేద్దాం అనుకున్నాను. ఇది నిన్నే తీసుకొచ్చామండి మా డ్రై ఫ్రూట్ షాప్ నుంచి. అరౌండ్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ నాకు త్రీ హండ్రెడ్ వరకు పడింది. ఇప్పుడు అదంతా కూడా మంచిగా వేయించేసుకో, అంటే మనం చేత్తో చిదిమితే చక్కగా పౌడర్లా అవ్వాలి, అలా అయితే రోస్ట్ అయినట్టు పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు ఆర్గానిక్ బెల్లం అండి. కేవలం ఆర్గానిక్ బెల్లం యూస్ చేస్తేనే నేను చూపించే రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే రాదు.
షాప్లోకి వెళ్ళి
ఆర్గానిక్ బెల్లం అంటే ఇస్తారండి. అది బెల్లము కేజీ వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్ అలా ఉంటుంది. ఇది వచ్చేసరికి అచ్చం మనకి తేనె ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లో ఇది ఉంటుందండి. తినేటప్పుడు కూడా మనకి తెలుస్తుంది అనమాట నార్మల్ బెల్లానికి దీనికి డిఫరెన్స్. ఇది ఒక హాఫ్ కప్ అయితే వేసేసాను. ఇది ఇదైతేనే చక్కగా పప్పుండలకు కానీ దీనికైనా చక్కగా ఉంటుంది. ఎల్లో కలర్ బెల్లం అయితే మనం కరగటానికి టైం పట్టిద్ది, అలాగే దాంట్లో ఆ చెరుకు పీచులు కానీ డస్ట్ కానీ ఎక్కువ ఉంటుంది. దీంట్లో అయితే అసలు ఏమి ఉండదు, డైరెక్ట్గా మనం దాన్ని రెసిపీలోకి వాడేయచ్చు. అదైతే పాకం పట్టి దాన్ని వడకట్టి మళ్ళీ రెండు సార్లు మనం దాన్ని స్ట్రెయిన్ చేసి యూస్ చేయాల్సి ఉంటుంది. ఈ ఆర్గానిక్ బెల్లం అయితే చాలా న్యాచురల్, చాలా బాగుంటుందండి. ఇలాంటి రెసిపీస్కి చాలా బాగుంటుంది. క్యారమిల్లా అవ్వాలి మనకి, తీగ పాకం అనేది త్వరగా వచ్చేస్తుంది. అందుకని ఈ బెల్లాన్ని అయితే యూస్ చేస్తున్నాను. ఇది మొత్తం కూడా మన హాఫ్ కప్పు బెల్లానికి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసి ఇలాగ క్యారమిల్ కంటెస్టెన్సీ అయ్యే వరకు మంచిగా మనం అయితే కుక్ చేసేసుకుందాం. దీంట్లో కిందక వేయించుకున్న నువ్వులను కూడా యాడ్ చేసేసి మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపెట్టేసుకోండి, అంతా ఒక దగ్గరే ఉండకూడదు. తీగ పాకం ఎప్పుడైతే వచ్చిద్దో అదేంటంటే కన్నా కొంచెం దగ్గరికి గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకనే మీరు మంటని వెంటనే మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసి మంచిగా కలుపుతూ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి, ఆ నువ్వుల్ని ఒక దగ్గరే ఉండనీయకుండా. ఇప్పుడు ఇదంతా ఇలా వచ్చిన తర్వాత పాకం దీంట్లో కిందాక వేయించుకున్న మఖానాన్ని వేసేసుకొని మంచిగా కలుపుతూనే ఉండండి. ఎక్కడ ఎక్కడ కూడా ఆగిపోకుండా కలుపుతూనే ఉండండి కంటిన్యూస్గా. ఎందుకంటే ఆ బెల్లం పాకం వచ్చేసరికి హీట్ అంటే వేడిలో ఉంది కదా, మఖానా వచ్చేసరికి కొంచెం ఇవి సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. మనం ఎప్పుడైతే పాకంలో వేసి కలుపుతూ ఉంటామో దానికి టైం ఇవ్వదు, అంటే బెల్లం పాకం పట్టేంత టైం ఉండకుండా పై పైన పూతలాగే అంటుకుంటుంది. మనం అలా వదిలేసామనుకోండి మొత్తం ఆ మఖానా పీల్చేసుకొని మెత్తగా అయిపోతుంది అనమాట. మనం అనుకున్న రెసిపీ పూర్తిగా రాదు. అందుకని ఎప్పుడైతే బెల్లం పాకంలో ఈ మఖానా వేస్తామో తిప్పుతూనే ఉండండి, కలుపుతూనే ఉండండి. ఎంతవరకు మీరు కలపగలిగితే అంతవరకు అది చల్లారే వరకు కలుపుతూనే ఉండండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. పట్టుకుంటుంటేనే నాకు
చేతికి అతుక్కొని తీగలాగా వస్తుందన్నమాట. ఇలా మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ఫ్యాన్ కింద కూర్చొని కలుపుతూనే ఉండండి. మొత్తం కూడా ఇలాగ నీట్గా కలిపేసుకొని ఇదంతా కూడా నువ్వులు బెల్లం అంతా కూడా దీనికి పట్టే విధంగా కలిపేసుకొని ఫ్యాన్ కింద పెట్టి చల్లారి పెట్టించేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తాను చల్లారిన తర్వాత ఎలా పొడి పొడిలాడుతూ వస్తాయి అనేది. ఇదిగోండి, ఒక టెన్ మినిట్స్ పాటు చక్కగా ఫ్యాన్ కింద పెట్టి ఇలా కలిపేసుకుంటే గోరువెచ్చగా ఉందండి ఇప్పుడు ప్రజెంట్ వేడైతే. ఇలా నేను గోరువెచ్చగా ఉన్నప్పుడే విడదీసేసుకుంటున్నాను. ఓదాని ఒకటి అతుక్కోకుండా చూస్తున్నారు కదా, భలే మధ్యలో తీగ పాకంలాగా భలే కనిపిస్తుంది మీకు వీడియోలో. ఇలా మొత్తం కూడా ఇది వచ్చేసరికి మనకు అచ్చం టేస్ట్ ఎలా ఉంటుందంటే క్యారమిల్ పాప్కార్న్ ఉంటుంది కదా, సేమ్ అదే ఫ్లేవర్ అండి.
విడదీసేసుకుంటున్నాను.
పిల్లలు అయితే డెఫినెట్లీ చక్కగా ఎంజాయ్ చేసేస్తారు. అందులో మనం పాకం మరుగుతూ ఉండగా మధ్య మధ్యలో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ నెయ్యిని అయితే యాడ్ చేసాం కదండి. ఆ స్మెల్ కూడా పిల్లలకి ఆ స్వీట్ క్రేవింగ్స్ అనేవి తెప్పిస్తాయి. చాలా అంటే తినాలనిపించే విధంగా ఉంటుందన్నమాట ఈ స్నాక్ రెసిపీ. చూడండి, ఇలా పొడి పొడిలాడే విధంగా అయితే నేను రెడీ చేసేసుకున్నాను. మరి ఇదండి ఈరోజు ఈ మూడు రకాల స్నాక్ రెసిపీస్ అయితే చేసేసాను. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. డెఫినెట్లీ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye.